ఏంటి సతీషు, ఉదయాన్నే డ్రైవర్ ఉద్యోగానికి వచ్చావా?
లేదు, డాక్టర్ ఉద్యోగానికి వచ్చాను. నర్సు ఉద్యోగం ఖాళీ ఉంది, వస్తావా?
ఏ ఈయనే సతీష్, ఇండియాలోనే చాలా గొప్ప మనిషి. టూ వీలర్ కి డ్రైవర్ ఉద్యోగం చేస్తున్నాడు.
ఓ అలాగా.
అవునే, మీలాంటి వాళ్ళకి కారులో లిఫ్ట్ ఇచ్చి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చి కడుపులో బిడ్డ ఇచ్చేవాడే నచ్చుతాడు. నా అలాంటి మంచివాడు ఎందుకు నచ్చుతాడు? పోండే, ఊపుకుంటూ వచ్చారు.
రే, ఏమిట్రా ఇలా బాధ్యత లేకుండా ఎందుకింత లేటు?
మరే నువ్వు ఇచ్చే యాభై వేలు జీతం చాలడం లేదని అంబానీ కంపెనీకి వెళ్ళి ఐదు నిమిషాలు ఓవర్ టైం చేసి వస్తున్నాను. రోడ్డు మీద వెళ్ళి ఇత్తడి బిందు మొహాలు కూడా నన్ను డ్రైవర్ని ఎగతాళి చేస్తున్నాయి.
దీనికెందుకురా ఫీల్ అవుతావు? ఆ శ్రీకృష్ణుడు కూడా డ్రైవరేరా.
నల్లగా ఉంటే కృష్ణుడిని అయిపోతానా?
నా బిడ్డ మొట్టమొదటిసారిగా ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. ఇరవై వేల రూపాయలు జీతం అంటున్నారు. ఇరవై నలభై అవుతుంది, నలభై ఎనభై అవుతుంది. నా బిడ్డ కారు కొనేస్తాడ్రా. కారు తోలేటప్పుడు నువ్వు గర్వంగా ఫీల్ అవ్వచ్చు.
అంటే మీరు చివరి వరకు నేను డ్రైవర్ అనే ఫిక్స్ అయిపోయారా?
నీకు నా బిడ్డంటే గొప్ప అసూయ.
అవునవును, ఆయన గారు పెప్సీ కంపెనీని టేక్ ఓవర్ చేయబోతున్నారు, అందుకే మాకు అసూయ.
గెలవాలి మిస్టర్ ఇంద్ర, గెలవాలి. ధైర్యంగా ఫేస్ చేయాలి, కానీ అస్సలు భయపడకూడదు. భయపడితే నిద్ర వస్తుంది, నిద్ర వస్తే
ఉద్యోగం రాదు. రే నాన్న చాలు కానీ టైం అవుతుంది, రారా.
Okay okay okay. అమ్మా, నువ్వు ఇంకా స్కూల్కి వెళ్ళలేదా?
లేదురా, నువ్వు మొట్టమొదటిసారిగా ఇంటర్వ్యూకి వెళ్తున్నావుగా, అందుకే లీవ్ పెట్టేశాను.
అమ్మా, నువ్వు రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్ళొద్దమ్మా, రిజైన్ చేసి.
మొదలెట్టేసింది.
ఎందుకురా?
లేకపోతే ఏంటమ్మా, ఇంకెన్నాళ్ళం కష్టపడతావు? రోజు తెల్లవారుజామునే లేచి టిఫిన్ పెట్టి అర్జెంట్ అర్జెంటుగా రెడీ అయ్యి బస్సు పట్టుకొని స్కూల్కి వెళ్ళి ఉదయం అంతా పాఠాలు నేర్పి టైర్డ్ అయిపోయి ఇంటికి వస్తావు. నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కదా, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అప్పుడు నువ్వు అన్నట్టు ఇరవై నలభై అవుతుంది, నలభై ఎనభై అవుతుంది. ఏమంటారా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నేల మీద మేడలు కట్టే వాళ్ళని చూశాను, గాల్లో మేడలు కట్టే వాళ్ళని మిమ్మల్ని
రేయ్,
రే ఊరుకోరా,
చూస్తున్నాను.
ఈ రోజు నా దగ్గర తన్నులు తినకుండా నువ్వు వెళ్ళవు.
అదేమన్నా నాకు కొత్త
వస్తానమ్మా,
చల్లగా ఉండు బాబు.
ఏంటి?
పద పదరా.
నువ్వు రారా. చచా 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 చచా. నేను ఇంతవరకు ప్యాంటుకే బెల్ట్ పెట్టుకోలేదురా, టూ వీలర్కి బెల్ట్ పెట్టుకునేలా చేశావు.
సేఫ్టీ ఫస్ట్ రా.
నమస్కార్, please fasten your seat belts, we are about to take off.
Okay sir.
భయపడకింద్రా, భయపడకు.
Mister Karthik.
నిద్ర మత్తు వదలరా. రే ఇంద్రా, పడుకోకురా. ఆ మత్తులో పడితే గమ్మత్తుగా చిత్తవుదురా. రే ఇంద్రా, పడుకోకురా పడుకోకురా.
మిస్టర్ ఇంద్ర,
మత్తు వదలరా, నిద్ర మత్తు వదలరా. రే Indra, you can do it. Do it.
Mister Indra, can you tell me the different types of B P O?
Customer support services, technical support services, telemarketing services, help desk services, insurance processing.
He's right.
Okay, ఒక ఆర్ట్ గ్యాలరీలో వెళ్తున్నారు, ఒక పిక్చర్ని చూసి మైమర్చిపోయారు. ఏం పిక్చర్ అది?
హిట్లర్ వేషంలో ఉన్న చార్లీ చాప్లిన్ ఫోటో చూసి.
కోపంగా ఉన్న ఓ కస్టమర్ని ఎలా డీల్ చేస్తారు?
ఓ చంటి బిడ్డలా సార్.
గుడ్. మీరేమన్నా మమ్మల్ని అడగదలుచుకుంటున్నారా?
నేను ఇదే కంపెనీలో మీ సీట్లో కూర్చొని ఎదుటోని ఇంటర్వ్యూ చేయడానికి ఎన్నేళ్ళు పడుతుంది? అప్పుడు నా జీతం ఎంత ఉంటుంది?
అన్ని డీటెయిల్స్ మేము మెయిల్ పంపిస్తాం. You can leave now.
Sir, అంటే మీరు
You are selected.
Thank you.
అయ్యో దేవుడా, ఏమైంది మిస్టర్ ఇంద్ర?
సెక్యూరిటీ.
అన్ని క్వశ్చన్స్కి బ్రిలియంట్గా ఆన్సర్ చేశారు.
Thank you sir.
Indra, మీకు సంబంధించిన ఒక విషయం ఇందులో రాశాను, అదేంటో చెప్పగలరా?
నార్కోలెప్సీ అని రాసుంటారు అంతేగా.
మీకు నార్కోలెప్సీ ఉందా?
అయితే మీరు ఈ పేపర్లో నార్కోలెప్సీ అని రాయలేదు సార్.
విప్పి చూడండి.
బ్రిలియంట్. నువ్వే నోరు పారేసుకున్నావా? వస్తాను సార్.
ఈ కంపెనీలో వర్క్ చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
అది
నిమిషం మేడం, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
సార్, అందుకు అవకాశమే లేదు సార్.
డెఫినెట్గా నేను ఎక్కడో చూశాను మిమ్మల్ని.
సార్, అందుకు అవకాశమే లేదని చెప్తున్నాను కదా సార్. ఎందుకు సార్ అర్థం చేసుకోరు? మీరు అడగండి మేడం.
మీకు నార్కోలెప్సీ కదా, కరెక్ట్.
కనిపెట్టేశాడు. Thank you.
Narcolepsia? Narcolepsy అంటే ఏంటి?
చెప్పి
స్లీపింగ్ డిజార్డర్ మేడం.
జీతం తక్కువగా ఉందని నువ్వేం ఫీల్ అవ్వకు.
అలాగే సార్.
నీ పెర్ఫార్మెన్స్ కనుక బాగుంటే రెండు మాసాలు పెంచుతాను.
అలాగే సార్.
కానీ డ్యూటీలో అలర్ట్ గా ఉండాలి.
అలాగే.
ఓకేనా?
Okay sir. ఆ తర్వాత ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళాను, కానీ సమాధానం మాత్రం ఒకటే.
Please don't waste my time.
Mail పంపిస్తాం.
Out, get out.
వదిలేరా మావా, ఇంకో ఉద్యోగం దొరుకుతుందిలే.
అలా కాదురా, అమ్మకెంతో చేయాలనుకున్నాను రా, ఒక చీర కూడా కొనిపెట్టలేదు.
రేయ్, డబ్బులు కావాలంటే తీసుకోరా.
వద్దురా, కొన్ని విషయాలు మనం సంపాదించిన డబ్బుతో చేస్తేనే సంతోషం రా. ముందు ఎలాగైనా ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలరా. ఆన్లైన్ జాబ్స్ చాలా చూసించాను. నెలకి ఇరవై నుంచి నలభై వేల వరకు సంపాదించచ్చట. అప్పుడు ఎవరి ముందు చేతులు కట్టుకొని నిలబడనక్కర్లేదు. ఇవన్నీ జరిగితే అప్పుడు ఈ గ్లాసెస్ తీసేసి లేజర్ చేయించుకుంటాను.
అన్నీ జరుగుతారా, ముందు నువ్వు టీ తాగు.
అస్సలు కాలక్షేపం అవదు, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాను.
ఎన్నిసార్లు చెప్పాలండి?
ఒక్క నిమిషం సార్తో మాట్లాడి వెళ్ళిపోతామండి.
అసలు మీకు మనసాక్షే లేదా? పోండి ఇక్కడి నుంచి.
అమ్మా, ఏంటమ్మా, ఎవరు వీళ్ళు?
ఏమి లేదురా, టైం అయింది, నువ్వు రా, టిఫిన్ చేద్దాం.
మేడం ప్లీజ్, అర్థం చేసుకోండి మేడం.
నా బిడ్డను వింతగా చూడడానికి వాడేమైనా జువా?
అమ్మా,
నా పరిస్థితి మీకు వస్తేనే నా బాధ మీకు అర్థమవుతుంది. నువ్వు ఊరుకోరా.
సార్, మేము కేజీహెచ్ నుంచి వస్తున్నాం. మీకు నార్కోలెప్సీ అని తెలిసి.
ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా?
Madam please madam, just two hours చాలు సార్. మీరు వస్తే మా స్టూడెంట్స్కి దాని గురించి తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది sir. Please sir, please sir.
వస్తే డబ్బులు ఇస్తారా?
ఏం మాట్లాడుతున్నావురా? నీ చేత ఇలా డబ్బు సంపాదించడానికే నేను కన్నానా?
ఇప్పుడు మాత్రం ఏంటమ్మా, అందరూ వింతగా చూడట్లేదే ఏంటి? ఏముంది, అందరూ ఫ్రీగా వింత చూస్తారు, వీళ్ళు డబ్బులు ఇచ్చి వింత చూస్తారు. చెప్పండి సార్, అక్కడికి వస్తే ఎంత డబ్బు ఇస్తారు? ఉండమ్మా.
సార్, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
యాభై వేల రూపాయలు ఇస్తారా?
Narcolepsy, it's a chronic neurological disorder. మన బ్రెయిన్ వల్ల నిద్రపోవడం, లేవటం ఒక సైకిల్గా సరిగ్గా చేయలేనప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
Excuse me sir.
Yes.
దానికి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా?
Yes, excessive day time sleepiness.
Excuse me sir.
Please.
Anatomy madam class తీసేటప్పుడు క్లాస్ మొత్తం నిద్రపోతుంది. అంటే మా అందరికీ నార్కోలెప్సీ ఉందంటారా?
Akhilesh, sit down.
Okay ma'am, okay ma'am.
Jokes తర్వాత. మనందరి నిద్రని కంట్రోల్ చేసేది మనలో ఉన్న ఓ ఇంటర్నల్ క్లాక్. అందులో ఎప్పుడు సిగ్నల్ ఉంటుందో మన బ్రెయిన్ మేల్కొని ఉంటుంది. సిగ్నల్ తక్కువగా ఉన్నప్పుడు సర్క్యూట్ షట్ డౌన్ అవుతుంది. అదే మనకు వచ్చే నిద్ర. కానీ ఈయన విషయంలో any extreme emotion will make him sleep. Cataplexy అంటారు.
Excuse me sir.
Yes.
Extreme emotions వచ్చినప్పుడు ఈయన నిద్రపోతారంటే ఈయన వల్ల సెక్స్లో కూడా.
Please sit down. మామూలు మనుషులందరిలాగే ఈయనకి ఆ కోరిక ఉంటుంది. కానీ ఆ ఉద్దేశంతో ఒక అమ్మాయిని తాకినప్పుడే సమస్య వస్తుంది. ఎంతోమంది నార్కోలెప్సీ పేషెంట్స్ సూసైడ్ చేసుకున్నారని విన్నాను. ఈయన ఇన్నేళ్లు సక్సెస్ఫుల్గా జీవించటం గర్వించదగ్గది. ఓకే మిస్టర్ ఇంద్ర, ఏదైనా ఒకరోజు ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందా అని బాధపడ్డారా?
<laughs> ఇదేంటో తెలియని వయసులో సరదాగా ఉండేది. క్లాస్లోనే నిద్రపోయేవాడిని. పిల్లలందరూ బాగా చిరాకు పడేవాళ్ళు. కానీ విషయం తెలిసాక మనసుకు చాలా బాధ అనిపించింది సార్. ఒంటరిగా ఎక్కడికి బయటికి వెళ్ళలేను, ఉద్యోగం దొరకలేదు. చాలామంది ఎగతాళి కూడా చేశారు. కొంతమంది నిద్ర రావడానికి మాత్రలు వేసుకుంటారు, మందు కొడతారు. నిద్రని డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళ మధ్యలో నాకు సహజంగా నిద్ర రావటం సంతోషంగా ఉంది సార్. ఇక్కడున్న వాళ్ళల్లో ఎంతమంది నన్ను చూసి జాలిపడ్డారో నాకు తెలీదు. కానీ నాకు సంబంధించినంత వరకు ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను.
That's the spirit.
దేనివల్ల అయితే నాకు ఎన్ని రోజులు ఉద్యోగం దొరకలేదో ఈరోజు అదే నేను సంపాదించేలా చేసింది. వచ్చిన డబ్బుతో ఓ ల్యాప్టాప్ కొనుక్కున్నాను. నెలకి ఇరవై వేలు సంపాదించడం మొదలుపెట్టాను. అమ్మకి రెస్టు ఇచ్చేశాను. నాకు అప్పటి వరకు అస్సలు తెలీదు.
Sir, middle class life sir. మీరు చెప్పే న్యాయమే.
అవునరా.
నెలకి ఇరవై వేలు సంపాదిస్తున్నాను. కానీ వైజాగ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ మీకు తెలుసుగా. బైక్ ఉంటేనే ఉద్యోగం ఇస్తామన్నారు.
ఏంట్రా మళ్ళీ వాడేనా?
సో లోన్లో బైక్ కొన్నాను. ప్రతి నెల డ్యూ కట్టాలి, టై కట్టుకోవాలి, షూకి పాలిష్ కొనుక్కోవాలి. బతకాలి కాబట్టి మూడు పూట్ల కడుపుకు తినాల్సి వస్తుంది. ఒక్క టూ మంత్స్ టైం ఇవ్వండి, నేను ఎక్కడికి పారిపోను.
రేయ్ ఇదిగో.
ఏంట్రా?
రేయ్, నువ్వు నిన్న సతీష్ని అడిగింది నాకు చెప్పాడురా.
వద్దురా.
ఉంచరా, ఇప్పుడు నేను సంపాదిస్తున్నానుగా. మీకు విషయం తెలుసా, ఇప్పుడు అమ్మకి కంప్లీట్ రెస్ట్. ఇక నెక్స్ట్ మూడో కోరికే. బాగా భయం వేసింది, ఏదో కుట్టి నమ్మకం. ఆల్ the best Indra.
అయ్యో బ్రదర్, నేను కుదరలేదే, అప్పుడే పడిపోయాడు. బ్రదర్, అయ్యో బ్రదర్, బ్రదర్, తమ్ముడు, బ్రదర్, మనం గుద్దేలాగే వచ్చాం కానీ గుద్దలేదే. ఒకవేళ దారి గడ్డం కాచి డబ్బులు గుంజే రకం ఉంటాడేమో. కానీ మనిషి గడపను చూస్తే అనిపించట్లేదే. ఎయిర్ చెకప్ చేద్దాం. ఉంది. హలో బ్రదర్, చెప్ప పెట్టుకుని వెళ్ళిపోయామంటే ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడండి. రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు పట్టుకుని పడ్డాడు, టప్పును పోయాడు. పాపం అనాసేవ అండి. ప్లీజ్ మీరు ఇంతే ఇవ్వండి చెప్పి నేను బలవంతం చేయట్లేదు. మీకు ఇష్టం వచ్చినది ఇచ్చి పుణ్యం కట్టుకోండి. ఐదు వందలు ఐదు వేలు మీ ఇష్టం. చూడండి నిద్రపోతున్నట్టే ఉన్నాడు. వేయండి వేయండి, మీ సొంత బిడ్డ అనుకుని వేయండి. చిల్ల నా కొడుకులు చిల్ల వేస్తున్నాయండి, నోట్లేదా? వేయండి అమ్మా వేయండి. పెద్ద మనసుతో వేసేవాళ్ళు ఎవరు లేరా? వేయండి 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 అమ్మా వేయండి. నేనేమన్నా ఓట్లు అడిగానా? నోట్లేగా అడిగాను. వేయండి ప్లీజ్.
కొంచెం తప్పుకోండి ప్లీజ్.
అమ్మా పెద్ద పరుస్తూ వస్తుంది, పెద్ద నోటు వేస్తుందేమో. అమ్మా
ఏమైంది దీనికి?
ప్రాణం పోయింది మేడం, చచ్చిపోయాడు. అనాథ శవం, సమాధి చేయాలి.
మీరు
నేను అనాథనే మేడం, అనాథను అనాథగా ఆదుకోవాలి.
సమాధి చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక వారం మందుకి ముక్కకి మొత్తం కలిపితే ఒక ఐదు వేల రూపాయలు అవుతా మేడం. అలాగే పడుకోరా.
ఓ నాలుగు వందల రూపాయలు తక్కువగా ఉన్నాయి.
పర్లేదు, నేను ఛార్జ్ చేసుకుంటా మేడం. ముందు అమౌంట్ నాకు ఇచ్చేయండి. ఇవ్వండి మేడం, ఇవ్వండి. Thanks madam. ఇంకేంటి, మహాతల్లి మొత్తం అంతా తనే ఇచ్చింది. మీరు వెళ్ళండి, పోలేరమ్మ గుళ్ళు అన్నదానం చేస్తున్నారంట, వెళ్ళి ఫ్రీగా మాకండి, వెళ్ళండి వెళ్ళండి. చాలా thanks madam. Brother brother నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయావా? ఏ తల్లి కనబెట్టవో, నువ్వు నిద్రపోయి నాకు సంపాదించి పెట్టావు. వసూలు చేసిన డబ్బంతా నేను ఒక్కనే తీసుకోను. నేను నిజాయితీ పరుణ్ణి, నేను మోసం చేయను. ఇదిగో లేచిన వెంటనే బస్సులో వెళ్ళిపో.
ఆ అమ్మాయి స్వరం నాకు వినిపిస్తూనే ఉంది. ఆ అమ్మాయిని చూడాలనిపించింది.